ఆనకాలం కాబట్టి అదోటి ఇదోటి గరం గరం తినబుద్ధి అవుతుంది. బయట శినుకులు పడుతుంటే ఆ శినుకుల్ని చూసుకుంటా ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకుంటా తింటుంటే అదో తుర్తి జనాలకు. అయితే ఇంట్లో మనసుకు నచ్చినవి వండుకొని తినాలంటే దబ్బిన అయ్యే పని కాదు కాబట్టి బయట తిండికి అలవాటు పడుతురు జనాలు. ఆగో అక్కడే వచ్చి పడ్డది అసలు పెంట. ఎట్లాగూ జనం హోటళ్ల మీద పడతాన్లని చెప్పి ఎట్లా పడితే అట్లా వండి పెడుతుర్రట. ఇక చూడుర్రి.
ఆ పబ్లిక్ జరగి ముచ్చట మంచిగా నుర్రి. ఆనకాలం వచ్చింది కాబట్టి చినుకులు పడుతుంటే ఎవరికైనా గరం గరంగా ఏదన్నా తినాలి అనిపిస్తుంది. అట్లని ఏది పడితే అది తినేరు సుమా. ఇటు పట్నంలోనే కాక చాలా దిక్కుల్లో అంత అలకదక్కువ తిండే పెడుతున్నాయట కొన్ని హోటళ్ళు ఇంకా బేకరీలు. నెరి మిఠాయి దుకుణ పోలైతే దుకాణం పెట్టేది ఒక తానైతే గా సీట్లను తయారు చేసుకొచ్చి అమ్మేది ఇంకో తాన. అందుకే వానకాలంలో అడ్డమైన తిండి తింటే రోగాలు వస్తాయని మున్సిపల్ అధికారులు చెకింగులు రూబడి పెంచిండ్రు. పట్నంలో ఉన్న గోల్కొండ దిక్కుపోయి కొన్ని స్వీట్ షాపులు చెకింగ్ చేస్తే చాలా మటుకు డేట్ దాటిపోయిన బిస్కెట్ పూడలు, అసలు తారీఖులే లేని తినే వస్తువులు మస్తు దొరికినాయి. దీంతోనే అధికారులు గరమయ్యి నోటీసులు ఇచ్చిండ్రు. వండుతున్న గిన్నెలు బొన్నెలు అన్ని చెకింగులు చేసి సాయిబాను గిట్టనే ఉంటుందా అనా, శుభ్రం చేసుకునే సోయిగిన లేదా, ఎంతసేపు మీ సోయి పైసల మీదనేనా అని సొట్లు పెట్టిండ్రు. అటెనక బడా బజార్లున్నవో సమోసాల కంపెనీ కాడికి పోయి సమోసాలు చేస్తున్న తరిక మొత్తం పరిచబట్టి చూసిండ్రు. ఇక చూడర్రి కండ్లు జిగేలు అనేటట్టు కంపెనీ చెక్కున ఎట్ట మెరిసిపోతున్నదో. గిసోంటి జాగల సమోసాలు తయారు చేసి అమ్మితే అవన్నీ తింటే మనం ఉంటామా? సమోసాలకు అగ్గిదలగా అంతా అలకదక్కువ మాలతోని సమోసాలు చేసి జనం పానాలతోని పరాస్కం ఆడుతున్నారు. చల్ మీ దుకాణం బంద్ చేయర్రి అని షట్టర్ కిందికి గుంజిర్రట ఆఫీసర్లు. మరి చూస్తుండ్రు కదా పబ్లిక్, నోటికి కమ్మగున్నాయని బుర్ర బుర్ర ఊరికి పోతం పెట్టకుర్రి. చాలా దిక్కుల్లో అంత ఖరాబైన మాలతోనే తిండి తయారు చేస్తున్నారని అధికారులు చెకింగులు చేసి మరి చెప్తున్నారు. కాబట్టి వానకాలం జర బయట తిండి బంద్ చేసి ఊకే ఇంట్లో వండుకొని తిన్నది ఒక్క చిత్తం. ఏమంటారు? ఆ.